చంద్రబాబు నాయుడు గారు ఎలా పాడతారు?
బ్రతుకంత బాధగా కన్నీటి దారగా కరగిపో తలిచేది జరుగదు, జరిగేది ఏమవుతుందో, బొమ్మను చేసి ప్రాణము పోసి ఆ విధంగా ముందుకు పోతున్నారు అధ్యక్ష. గుండె రగిలిపోతుంది అధ్యక్ష. ఏమిటి అధ్యక్ష?
ఇలా ఉంటే రోసయ్య గారు.
ఇలా చూడు అధ్యక్ష, బ్రతుకంత బాధగా కన్నీటి దారగా కరగిపు. ఎందుకు పక్కన అరుస్తూ ఉంటారు? పాడతా మేము. ఎందుకు ఓవర్ చేస్తున్నారు? రాత్రంతా ప్రాక్టీస్ చేశా, మధ్యలో మీరు చూస్తున్నారు, మేము పాడొద్దా? బొమ్మను చేసి ప్రాణం చెప్తున్నాయి నాకు. పాట కూడా పాడినయ్యా, పాడను. ఎందుకు? పెద్దోడని గౌరవం లేదు. మధ్యలో డీజే ప్లే చేస్తా ఉన్నారు. ఘంటసాల పాటకు డీజే సెట్ అవుతుందా అండి? ప్రతిపక్ష నాయకులు కావాలని నన్ను పాడు కూడా చేస్తున్నారు అధ్యక్ష. ఏమిటండి ఇది? కరెక్ట్ కాదు.